హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మునక్కాడల పచ్చడి, పునస మామిడి అర డజను, ఐదు కేజీలు మునక్కాడలు ముక్కలు, అర కేజీ ఆయిల్ వేసి వేయించుకోవాలండి. మిగతా కేజీన్నర ఆయిల్ తర్వాత వేసుకోవాలి. మొత్తం ఆయిల్ వేసి వేయించితే ఒక కేజీ వేయించిన తర్వాత వేగినాక ఆ పచ్చ వాసన వస్తుందండి. అందుకోసమని అర కేజీ వేసి తక్కిన కేజీన్నర ముక్కలు కలిపేటప్పుడు వేస్తానండి నేను. ఈసారి మామిడికాయ మునక్కాయ చాలాసార్లు పెట్టానండి పచ్చడి, చాలా టేస్టీగా ఉందని అక్కయ్య వాళ్ళ పిల్లలు, తెలిసిన వాళ్ళు, పక్కింటి వాళ్ళు వీళ్ళందరూ బాగా పెట్టారు. పాపం ఆ అబ్బాయి తురిమి ఇస్తాలండి మేడం గారు, మీరు అన్నీ చేసుకోలేరని. కార్ డ్రైవింగ్ చేస్తాడు అబ్బాయి, హాస్పిటల్ మేడం గారు వాళ్ళ డ్రైవరు. వాళ్ళకి చెట్టు ఉంది మేడం, పిల్లలు ఇది బాగా సరిపెట్టించా నేను. పెట్టిస్తే నాలుగు కేజీలు చాలా బాగుంది మేడం, స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు పప్పులో కొద్దిగా వేసుకుని తిని వెళ్తున్నారు, కొద్దిగా నాకు పెట్టివ్వండి, నేను వచ్చి మీకు సహాయం చేస్తాను అని చెప్పి పాపం ఆ ఆరు మామిడికాయలు తనే తురిమాడు కూర్చొని. దీనికి అర కేజీ కారం, అర కేజీ ఉప్పు, రెండు కేజీలు ఆయిలు పడుతుందండి. వంద గ్రాములు మెంతులు, వంద గ్రాములు ఆవాలు వేసాను, అర కేజీ ఎల్లిపాయలు వేసాను. దీనికి ఇది కొలత. నాకు అలవాటైపోయింది ఉజ్జాయింపుగా పచ్చళ్ళు పెట్టడం ఇవన్నీ. నాకు ఇంకా ప్రతి సంవత్సరం ఏదో ఒకటి పెడతానే ఉంటాను కాబట్టి ఇంకా అలవాటైపోయి దాని ఎస్టిమేషన్ కొలత లేకుండానే ఒక్కోసారి పెట్టేస్తాను. కానీ దీనికి కూడా కొలత వేసాను. రెండు కేజీల ఆయిల్ పూర్తిగా పట్టిందండి. నేను కేజీన్నర పడుతుందేమో అనుకున్నా, రెండు కేజీలు పట్టింది. ఎందుకంటే ఐదు కేజీలు ముక్కలు ఇవి, కేజీన్నర ఏమో పునస మామిడి. ఈ లెక్క చూస్తే మీకు ఆరు కేజీలన్నర ఉంది. అందుకని మీకు అర కేజీ కారం, అర కేజీ ఉప్పు వేసుకోకపోతే దానికి కొలత సరిపో పోదు, నిలవ ఉండదు పచ్చడి. అందుకోసమని అలా వేసాను. ఆ అబ్బాయి పాపం చాలా మంచోడు, మాకన్నీ తెచ్చి పెడతారు. వాళ్ళే కదండి మన పిల్లలు, మన దగ్గర ఉండి ఏమైనా చేస్తున్నారా చెప్పండి? వాళ్ళే కదా మన పిల్లల్లాగా చేస్తారు. ఏమన్నా కావాలయ్యా అంటే, అయ్యో మేడం గారు నాకు ఫోన్ చేయండి, నేను ఇట్టే తెచ్చిస్తానని వెంటనే బండి వేసుకుని వచ్చి నాకేం కావాలో నాకు ఒకసారి తీసుకెళ్ళి మొక్కల దగ్గరికి వెళ్ళి నర్సరీ దగ్గరికి వెళ్ళాలయ్యా, నేను ఒక మొక్క తెచ్చుకుంటానంటే పదండి మేడం గారు వస్తాను, మీరేం కావాలో చెప్పండి. డాక్టర్ మేడం గారు కూడా వాళ్ళు కూడా పాపం మేడం గారికి ఏమైనా కావాలంటే తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పి, బుజ్జి అబ్బాయి పేరు అని చెప్తే వచ్చి తీసుకెళ్తాడు. అంత మంచిగా ఉంటాడనమాట. ఏమైందండి, పేదవాళ్ళు, వాళ్ళ ఆవిడ పాపం పొలం వెళ్తుందంట, తనకు కుదరదు, పొద్దున పోతే సాయంత్రం వస్తుంది తను. మెంతులు ఇలా అవుట్లైన్గా చల్లుకోవాలి, ఆవాలు మెంతులు.
నాకు కుదరదు మేడం, అందుకోసమని మా నా భార్య కష్టపడుతుంది, ఇంకా నేను పిల్లల కోసం ఇది కొద్ది చేసుకుని వెళ్తే ఏదో కొద్దిగా ఏదైనా కూర చేసినప్పుడు ఏదన్నా పప్పు చేసినప్పుడు పిల్లలు ఇలా బాక్సులు వేసుకుని పోతారుగా మేడం అంటే, అంతే కదా మరి. ఇంట్లో ఉండేవాళ్ళు అన్ని రకాలు చేసుకోలేరు కదా వాళ్ళు. పొలం వెళ్ళే వాళ్ళు ఒక కూర చేసుకొని గబగబా వండుకొని పిల్లలు రెడీ చేసుకొని పాపం వాము వెళ్ళిపోతుందట. తనేమో ఈ అబ్బాయి ఇటు కారు కని మేడం గారు వాళ్ళ ఇంటికి వచ్చి సాయంత్రం ఏడింటికి వెళ్తాడంట ఈయన బాక్స్ తెచ్చుకొని. ఇట్లా ఉన్నప్పుడు అన్ని కూరలు చేసుకొని అన్ని విధాలుగా వండుకొని తినటానికి కుదరదు కదండి. అందుకు మనకు ఆ అబ్బాయి సహాయం చేస్తున్నాడు కదా, నాకు వచ్చింది నేను చేసి పెడతా. అందుకోసమని ఎన్నిసార్లు పెట్టాను వీడియోస్, రెండు సార్లు మునక్కాయ పచ్చడి పెట్టాను. ఇప్పుడు కూడా మా అబ్బాయి తెచ్చుకున్నాడు కదా, ఈసారి కూడా ఇలా పెట్టిస్తానంటే సరే అన్నాడు. ఇక అయిపోయింది మునక్కాయ సీజను, ఇంక వాడింట్లో చెట్టు ఉంది కాబట్టి తెచ్చుకున్నాడు ఏరుకొని. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మునక్కాయ, తీయగా ఉంటుంది. కొన్ని మునక్కాయలు అంత తీయగా ఉండవు, ఇది బాగుంటుంది అన్ని తెచ్చుకున్నాడు. మనిషికి మనిషికి సహాయం ఎప్పుడైనా మనిషితోనే కానీ డబ్బుతో కాదండి. డబ్బు కూడా అవసరమే, కానీ మనిషితో కూడా అవసరం ఉంటుందని గుర్తుపెట్టుకోవాలని. కొంతమంది డబ్బు ఉంటే కళ్ళు పైకెక్కి కిందకి చూడరండి, ఆ కిందకు చూపు దించుతాడు ఏదో ఒక టైంలో దేవుడు. కింద చూడాలి, ఇది పై చూపు కాదు, మనిషికి మనిషి సహాయం అవసరం అని. My channel professional plants Aqsa. నా వీడియోస్.